నమస్తే అమ్మా, మీ పేరు?
పార్వతయ్య.
పార్వతి. ఎక్కడ, నిజాంపేటనా?
నిజాంపేట.
ఉమ్. మీకు రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది, కేసీఆర్ పాలన ఎట్లుందమ్మా?
ఎవరి పేర్ల ఎట్నుందయ్యా?
ఉమ్.
మాకొచ్చేమో ఆధార్ కార్డు మీద ఓటొక కార్డు వచ్చింది ఆధార్ మీద, మా పిల్లలకి మాకు వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కరెంటు ఉచితం వచ్చిందా? మాకు ఆ ఆధార్ మీద ఉచితం రావడం లేదు, గ్యాస్ కూడా రావట్లేదు.
ఉమ్.
మరి ఓటేసేటప్పుడు అవన్నీ అడగాలి కదా, రేషన్ కార్డు ఉంటే ఓటేయాలని అప్పుడు అడగలే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మేము పథకాలు వచ్చేప్పుడు అడుగుతానమ్మా, మేము ఇక్కడ ఓటేసినాము, మాకు రేషన్కి అప్లై చేసినాము, రేషన్ కార్డు రాలేదు.
ఉమ్. ఉమ్.
మరి వచ్చామో ఇప్పుడు కరెంటు బిల్లు మేము ఉచితం లేదు, ఇదేటమ్మా అంతే.
ఉమ్.
రైతు బంధువులంతా మాకేం లేవు, మేము కష్టపడే వాళ్ళము.
ఉమ్. ఉమ్.
మరి అందరికీ కరెంటు బిల్లు ఉచితం వచ్చింది, మేము ఓటేసినాం కదా, ఇక్కడ ఆంధ్ర నుంచి ఇక్కడ ఓటేసినాం కదా, మేము వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది, ఇక్కడనే ఉంటాము, ఇక్కడే సొంత ఇల్లు కొనుక్కొని ఉన్నాము.
ఉమ్. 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 ఇక్కడనే ఉంటున్నారు ఇరవై సంవత్సరాలు. ఉమ్.
మరి మేము ఓటేసేటప్పుడు మా ఇంటికి కరెంటు బిల్లు ఉచితం రావాలి కదా, రాలే,
ఉమ్. ఉమ్. రేషన్ కార్డు లేదని ఆగిపోయారు.
ఆగిపోయింది. రేషన్ కార్డు అప్లై చేస్తే ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అనేస్తారు అంతే, మళ్ళీ రండి మళ్ళీ రండి మళ్ళీ రండి.
ఓకే. ఉమ్. మొన్న ఆరు గ్యారంటీలలో పెట్టుకోలేదా?
ఏం పెట్టినామయ్యా, ఏమీ మాకు రాలేదంతన్నా.
ఉమ్. గ్యాస్ వస్తుందా? గ్యాస్ కూడా లేదు.
గ్యాస్ వస్తుంది, ఎందుకు మా డబ్బులు మాకే, ఏం లేదు, మాకేం లేదు, మాకు లేదనేసినారు వాళ్ళు అంతే.
ఐ ఐదు వందలకి ఎవరు రావ ఏం రావట్లేదు. ఉమ్.
సర్వేకి వచ్చారు ఈ కరెంట్ వాళ్ళు గట్ట, అడిగినాము, మేము ఇక్కడ ఓటేసినామయ్యా, మా కరెంట్ బిల్లు ఉచితం కావాలని.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదమ్మా మీకు రేషన్ కార్డు ఉంటే వస్తుంది అన్నారు అంతే.
ఉమ్.
మరి ఇంకేం చెప్తాను చెప్పండి. గ్యాస్ గురించి అడిగినాము, రేషన్ కార్డు చూపించండి వస్తుంది వేస్తారు.
ఉమ్. ఉమ్.
మరి ఓటేసేటప్పుడు అలాగ అనలేవలు.
ఉమ్.
మళ్ళీ కేసీఆర్ ద్వారా రిజిస్ట్రేషన్ కూడా మేము చేయించినాము ఇల్లు అన్నీ చేపించుకొని ఫ్యామిలీలలో ఇక్కడ ఉంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు రేషన్ కార్డు లేదని మరి ఉచితం ఏమీ లేదంట మాకు.
ఉమ్.
మరి ఏం చెప్పమంతవయ్యా,
ఇప్పుడు మొత్తానికి ఏమంటారు రేవంత్ రెడ్డి గారిని, ఏమంటారు ముఖ్యమంత్రిని?
ఎవరినేమంటామయ్యా చెప్పుకుంటే ఇప్పుడు అతను కేసీఆర్
కొత్త రేషన్ కొత్త రేషన్ కార్డులు త్వరగా ఇవ్వమని అంటారా?
త్వరగా ఇవ్వాలి మరి.
ఉమ్.
మాలాంటి వాళ్ళము మాలాంటి వాళ్ళము మరి ఇప్పుడు గ్యాస్ రావడం లేదు, కరెంట్ బిల్లు రావడం లేదు, ఏమి రావడం లేదు, మరి ఏం చేస్తాము?
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుగురించి మాకు ఏ పథకం కూడా మాకు వర్తించలేదు, అందుగురించి మేము అడుగుతున్నాం.
ఉమ్. ఉమ్.
మాకు ఏ పథకమైనా ఒకటైనా మేము ఓటేసినందుకు వర్తించాలి కదయ్యా, మాకేం లేదు.